బీజేపీ తెలంగాణ అధ్యక్షుడి ప్రకటనపై Etela Rajender కీలక వ్యాఖ్యలు చేశారు. తాను పదవులు అడుక్కునే స్థితిలో లేను అంటున్నారు ఈటెల. జాతీయ నాయకత్వం గుర్తించి బాధ్యత ఇస్తే తీసుకుంటాను అంటున్నారు. పార్టీని బలపరుస్తాను అనుకుంటే బాధ్యతలు అప్పగిస్తారని T V nine big news big debate లో వివరించారు బీజేపీ ఎంపీ Etela Rajender.
చెప్తున్నారు. ఇంతకీ రేస్లో మీరు ఉన్నట్టా లేనట్టా? అధ్యక్షుడు అవుతున్నారా లేదా?
నేను ఎట్లా చెప్తానండి రజనీకాంత్ గారు, నాకు ఇంత సంశయం.
మీరు క్లైమ్ కూడా వేసుకోవాలి కదా, ఖర్చీఫ్ అన్న వేసుకోవాలి కదా, ఖర్చీఫ్ వేసుకోవాలి కదా.
మా పార్టీలో నేను ఒక సైనికుణ్ణి, నేను ఎందుకు వేసుకుంటాండి? నేను గంత చిన్నగా లేను రజనీకాంత్ గారు.
ప్రయత్నం చేయడం మానవ ధర్మం, రాజకీయ నాయకుడి రాజకీయ నాయకుడి ధర్మం.
నేను అడుక్కునే నేను నేను అడుక్కునే నేను నేను ఎప్పుడు మా పార్టీ మా పార్టీ గంత బలహీనంగా లేదు.
అవుతుందా లేదా అనేది తర్వాత.
మా పార్టీలో నాయకుల పట్ల, నాయకుల యొక్క కెపాసిటీస్ పట్ల
అమ్మైనా అడగంది పెట్టదు అంటారు కదా, మీ పార్టీ అయినా అడగకుండా ఇస్తుందా?
అట్లా ఉంటుందా రజనీకాంత్ గారు? అట్లుండదు.
ఉండదా?
నేను అడుక్కునే దగ్గర లేను రజనీకాంత్ గారు.
సరే, ఎనీహో మా తరపున బెస్ట్ ఆఫ్ లక్.
నాకు క్యాబినెట్ మంత్రి ఇవ్వండి. ఇప్పుడు ఒక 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 మాట రజనీకాంత్ గారు, ఇప్పుడు నేను రెండు సార్లు, నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఫస్ట్ ఆర్థిక మంత్రిగా పనిచేసిన, సెకండ్ ఆరోగ్య మంత్రిగా పనిచేసిన. నేను ఒక క్యాబినెట్ ర్యాంక్లో నాకు నేను నాకు ఆ క్యాబినెట్ మినిస్టర్ ఏమని చెప్పి నేను ఎట్లా అడుక్కుంటే చెప్పండి. రెండవది రెండవది ఇలా అధ్యక్ష పదవి ఉంది, నేను ఎట్లా అడుక్కుంటే చెప్పండి. నిజంగానే ఆ రాష్ట్రంలో నాకు ఇంత ప్రజల ఒరవడి ఉంది, ప్రజల ఆశీర్వాదం ఉంది, ప్రజల్ని డ్రైవ్ చేయగలడు, అనుభవం ఉన్నది నాకు, ఈయన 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 నాయకత్వంలో మనం పెరగడానికి ఆస్కారం ఉందని చెప్పి వాళ్ళు ఏమైనా అసెస్ చేస్తే వాళ్ళు ఇస్తే అది అది వేరు. కానీ నేను ఎట్లా చేస్తా రజనీకాంత్ గారు?